బైబిల్ గ్రంథంలో 23వ కీర్తనకి చాలా ప్రాముఖ్యత ఉంది. అది చిన్న బిడ్డ మొదలుకొని పెద్దవారి వరకు అందరూ కంటత పెడతారు. ఆ కీర్తనలో చాలా ఆధ్యాత్మికమైన సత్యాలు దాగి ఉన్నాయి. భక్తుడైన దావీదు రచించిన ఈ కీర్తన తాను చిన్నతనములో ఒక గొర్రెల కాపరిగా ఏ విధంగా ఉన్నాడు, దేవుడు తనకి గొర్రెల కాపరిగా ఉంటే దేవుడు ఎలా అతన్ని సంరక్షిస్తాడని దాని రూపాన రచించినట్లు మనకి తెలుసు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. దేవుడు ఎవరికి కాపరిగా ఉంటాడంటే, ఎవరు తనకు గొర్రెగా ఉండటానికి ఇష్టపడతారో వారికి ఆయన కాపరిగా ఉండటానికి ఇష్టపడతాడు. నాకు లేమి కలగదు. మనం అనుకుంటాం దేవుడు నా కోరికలన్నీ తీరుస్తాడని. కోరికలన్నీ తీర్చడం కాదు, కానీ మన అవసరతలన్నీ తీరుస్తాడు. కోరికలు వేరు, అవసరతలు వేరు. దేవుడు మన అవసరతలను తీర్చేవాడు. నాకు లేమి కలుగుదనగా అర్థం ఏంటనంటే మన ప్రతి ఒక్క అవసరతను దేవుడు తీరుస్తాడు. గొర్రెకు ఏమి కావాలో గొర్రెల కాపరి అవసరతను తీరుస్తాడు. అదేవిధంగా మన దేవుడు మన అవసరతలు తీర్చేవాడుగా ఉంటున్నాడు. గొర్రెల కాపరి ఎప్పుడు కూడా గొర్రెను పచ్చిక గల చోట్లను పరుండజేస్తాడు. అవును, మన దేవుడు మనలను పచ్చిక ఎక్కడుంటుందో, ఎక్కడ సమృద్ధి ఉంటుందో అక్కడికి ఆయన నడిపించి మనల్ని పరుండబెడతాడు. మనకి ప్రశాంతత దేవుడు ఇస్తాడు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేసినాడు. అంత మాత్రమే కాదు, కానీ శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించినాడు. కాపరి గొర్రెను ప్రశాంతంగా ఉండే ప్రదేశాలకు నడిపిస్తాడు. సముద్రం దగ్గరకో లేకపోతే జలపాతం దగ్గరకో గొర్రెను నడిపించడు, కానీ ప్రశాంతంగా ఉండే ప్రదేశానికి నడిపించి అది నీరు త్రాగేలాగా చేస్తాడు గొర్రెల కాపరి. మన దేవుడు కూడా మనలను ప్రశాంతంగా ఉండే ప్రదేశాలకు, శాంతికరమైన జలముల యొద్దకు దేవుడు మనలను నడిపించి విశ్రాంతినిచ్చేవాడు. అంత మాత్రమే కాదు, 3వ వచనంలో నా ప్రాణములకు ఆయన సేద తీరుస్తాడు. ఆయన మన ప్రాణాలకు సేద తీర్చేవాడుగా ఉంటున్నాడు. గొర్రె ఎప్పుడైనా అలసిపోతే గొర్రెల కాపరి ఏం చేస్తాడంటే, చిన్న గొర్రె తొట్టిల్లు పడిపోయినప్పటికీ లేకపోతే దానికి ఏదైనా దెబ్బ తగిలితే గొర్రెల కాపరి దానిని చంకనేసుకొని వస్తూ ఉంటాడు, మనకు తెలుసు. అదేవిధంగా మన దేవుడు మనలను సంరక్షించేవాడు, ఆయన మనలను ఎత్తుకునేవాడు, ఆయన మనల్ని పోషించేవాడుగా ఉండటం మాత్రమే కాదు, మనం అలసిపోయినప్పుడు మన ప్రాణాలకు ఆయన సేద తీరుస్తాడు, ఆయన విశ్రాంతినిస్తాడు. వేదనతో, శోధనతో కన్నీటితో కుమిలిపోయిన మన ప్రాణాలను ఆయన తెప్పరిల్ల చేస్తాడు. మన ప్రాణాలకు ఆయన నెమ్మదినిస్తాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చేవాడుగా ఉంటున్నాడు. ఆయన విశ్రాంతి ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గంలో మనల్ని బట్టి కాదు కానీ మనం ఎప్పుడైతే ఆయన్ని కాపరిగా చేసుకుంటామో అప్పుడు ఆయనే మనల్ని సరైన బాటలో నడిపించేవాడుగా ఉంటున్నాడు. కొన్నిసార్లు కాపరి గాఢాంధకారంలో నడిపించాల్సిన పరిస్థితి వస్తుంది, లోయల గుండగా నడిపించాల్సిన పరిస్థితి వస్తుంది. గొర్రె అప్పుడు భయపడదు, ఎందుకనంటే తన కాపరి తనతో ఉన్నాడు కాబట్టి. అదే కదా ఆ వచనం అంటది, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించను, ఏ అపాయమునకు భయపడను, ఎందుకనంటే నీవు నాకు తోడై ఉంటావు. దేవుడు తోడుగా ఉంటాడు కాబట్టి పచ్చిక బయల్లే కాదు మన జీవితాల్లో, శాంతికరమైన జలములే కాదు, గాఢాంధకారంలో కూడా దేవుడు మనకు తోడుగుండే దేవుడు. మన శ్రమలో, మన కష్టాల్లో, మన కన్నీటిలో మనకి దేవుడు తోడుగుండేవాడు. మన గాఢాంధకారంలో మనకి తోడుగా ఉండే దేవుడు. అక్కడ ఉంటున్న మాట, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించెను. కాపరి దగ్గర దుడ్డు కర్ర, అదేవిధంగా దండం ఉంటుంది. దండముతో శత్రువులను వెళ్ళగొడతాడు. ఏదైనా జంతువు గొర్రె మీదకు వస్తుంటే దానిని వెళ్ళగొడతాడు. అదే దుడ్డుకర్రతో ఆ యొక్క గొర్రెను సరైన బాటలో పెడతాడు. అదేవిధంగా మన దేవుడు మన శత్రువు అయిన సైతానును మన నుండి వెలగొడతాడు, మన శత్రువులను మన నుండి వెలగొడతాడు. అదేవిధంగా దండముతో మనలను క్రమశిక్షణలో పెడతాడు, సరైన బాటలో పెడతాడు. 5వ వచనంలో, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు, నూనెతో నా తలాంటి ఉన్నావు అను. దేవుడు మన శత్రువుల ఎదుట మనకు భోజనం సిద్ధపరిచేవాడు. మనం ఎక్కడ తలదించుకున్నామో అక్కడ మన తల ఎత్తేవాడు. అంత మాత్రమే కాదు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. మన జీవితంలో దేవుడు సమృద్ధినిచ్చేవాడు. దేవుని ఆశీర్వాదం ఎప్పుడు కూడా కొంచెం కొంచెంగా ఉండదు, కానీ అది సమృద్ధిగా ఉంటుంది, అది విస్తారంగా ఉంటుంది. మన గిన్నె నిండి పొర్లేటువంటి అనుభవాన్ని దేవుడు మనకి కలగజేసేవాడు. ఆఖరి వచనంలో ఇలా ఉంది, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. అవును, మనం బ్రతికే దినాలన్నీ కృపయు క్షేమములు దేవుడు మన వెంట వచ్చేలాగా చేస్తాడు. నిన్నటి దినాన దేవుడు మనకి కృపను అనుగ్రహించాడు, ఈరోజు అనుగ్రహించాడు. రేపు దినము కూడా దేవుడు మనకి కృపను అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. మన బ్రతుకు దినములన్నీ ఆయన కృపయు ఆయన క్షేమము మన వెంట వస్తుందని వాక్యం సెలవిస్తుంది. అంత మాత్రమే కాదు, ఆఖరిగా చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. ఎంత అద్భుతమైన మాట!
నేను బ్రతుకు దినాలన్నీ దేవుని మందిరములో ఉంటాను, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తాను, ఆయనకి ప్రార్థన చేసుకుంటాను, ఆయనతో నేను ఉంటాను, ఆయనతో నా కాలం గడుపుతాను అని భక్తుడైన దావీదు రచిస్తున్నాడు. మనము బ్రతికితే ఆయన మందలో, మనము చనిపోతే ఆయన మందిరంలో చిరకాలం ఉందాం, ఆయన సన్నిధిలో చిరకాలం ఉందాం. అటువంటి విశ్వాసంతో మనం ముందుకు సాగుదాం. యెహోవా మన కాపరి. ఆమేన్.